जय ఇప్పుడు మనం ఇస్తాం ఇప్పుడు వాటర్ వరకు పెట్టి మళ్ళీ క్లోజ్ చేస్తాము సార్ ఫైవ్ హండ్రెడ్ ఈస్ ఇప్పుడు ఎంత ఉంది మన దగ్గర ఇప్పుడు టీఎంసి వచ్చేసింది ఓకే ఇంకెంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు సార్ వర్షాలు పడితే మనకి త్వరగా వచ్చేస్తుంది సార్ ఇప్పుడు కదా మొత్తం ఆర్ఎన్ఆర్ ఇష్యూ ఓ ఇష్యూ కాబట్టి దానికంటే ఎక్కువైతే పెట్టము రేపు మనకి ప్లేట్ఫార్మ్ కెనాల్ నీళ్ళు పోవాలనే ఈ లెవెల్ మెయింటైన్ చేసుకుంటూనే పోవాలా ఓకే ఓకే అందుకంటే చీరోలో పోవు అసలు మనకు సో ఇప్పుడు ఉల్లికల్లు దొరికే వరకు వన్ టీఎంసినే దానికంటే ఎక్కువ కూడా పెట్టలేము ఇక్కడి వరకు అయితే మనకి ఇబ్బంది ఉండదు వాళ్ళకి వన్ పాయింట్ నైన్ వరకు అయితే ఇబ్బంది ఉండదు వన్ వరకు అయితే ఏం ఇబ్బంది ఉండదు పాయింట్ నైన్ ఫైవ్ మన ప్రధాన ఉద్దేశం ఏంటంటే మన ఫ్లడ్ ఫ్లో రెడీ అయిందంటే మనకి వన్ టూ వరకు వన్ పాయింట్ ఫైవ్ వరకు పోవచ్చు కదా సాల్వ్ అయితేనే మన ఫ్లడ్ ఫ్లో కలర్ ఎందుకు అంటే వన్ పాయింట్ జీరో వన్ దగ్గర వస్తుంది సార్ ఫ్లడ్ ఫ్లో కెనాల్ బాటమ్ ఆ లెవెల్ ఉంటేనే మనకి దానికి నేను అనేది ఏంటంటే ఇప్పుడు మన ఫ్లడ్ ఫ్లో కెనాల్ రెడీ చేశామంటే మనకు వన్ పాయింట్ ఫైవ్ ఇక్కడికి వచ్చినా కూడా అట్లా డైవర్ట్ చేసుకోవచ్చు కదా చేసుకోవచ్చు సార్ బట్ ఆర్ అండ్ ఆర్ ఇష్యూ సాల్వ్ అయితేనే వన్ పాయింట్ ఫైవ్ మనం స్టోర్ చేసుకోగలం సార్ మా అంటే పర్ డే టెన్ టు అంటే ఈ వాటర్కి మనం రైట్ కెనాల్కి ఇచ్చుకోవచ్చు సార్ అంతా పోతుందా అంటే ఇప్పుడు అది ఇప్పుడు వర్షం పడి పారుతుంది సార్ అది లేకపోతే టెన్ టు ఫిఫ్టీన్ క్యూసెక్స్ ఇచ్చినా కూడా వాళ్ళ బోర్లలోకి ఎండుతాయి సార్

ఆడి పోదామా పోదాందాకి ఎంత కంటిన్యూ అయినా డు కట్టుకుంటాను ఆయన డిస్టర్బ్ చేయకూడదు మీరు ఏమో ఏడికి పోతాను అన్ని పెట్టుకొని గుడికి పోతున్నావు ఏం గుడికి పోతున్నావు ఇప్పుడు ఒకటే గేటా మనకి ఇంకా అవసరం లేదు ఏడీ ఆడిపోయా మళ్ళా అక్కడ ఉందా మార్కింగ్ ఉందా అక్కడ ఉందా ఎక్కడ దాకా వస్తే ఒక వన్ డే అన్న ఉంటుందా ఒప్పెను డేస్ ఏం వేస్ట్ ఏం లేదా మళ్ళీ చెప్తే వాడికి చెప్తుంటే ఇంట్లో ఉండాలి అంతేనా చేసే ఇది కొట్టలేదన్నా ఏది కొట్టేది బోనసా అన్నారు కదా అంతా బోనసరి మీరు ఇగో వాడిని తీసుకొచ్చిన వాడికి ఒక్కడికే కర్సకాయ అయితే ఇట్లా మాకు లేదా ఇగ మాకు కరిసికాయ తీసుకురావకూడదు డంపకేసుకొని ఈరా కూడా ఈరా నువ్వు ఇవేలే ఇవేలే సర్ బానర్ సర్ బాన్నా బ్రహ్మాణంగున్న సర్ తమ్మ ఎనిజట్టున ఫోన్లో ఇన్నోడు స్కూల్ గడుతది అంతేనా తట్టుకోని చెప్పాడా తట్టుకో రండి తట్టుకోని చెప్పు కాదు ఊర్ల వారిగా నిలుచుకున్నట్టున్నారు కానీ కానీ ఏంటి మనం లస్కర్ లాగా బెస్ట్ రేపు దొరికినాడు ఇంకో లస్కర్ మనకి పొద్దున తక్కువ అది కానీ డబ్బులు కూడా తీసుకోండి ఫ్రీ ఎవరు కావాలంటే అక్కడ పిలిపించుకోండి నంబర్ ఇస్తా అంతే అంతేంటావా మీరు కూడా ఫ్రీగానే చేస్తారంట అందరూ దాన్ని ఇట్రా అదే ముందే

ము సరిపోతున్నారా కాక్ట్ చేస్తా అవును అవును డబ్బులు వెళ్ళిపోయారు వాళ్ళు వాళ్ళు కాంట్రాక్ట్ బ్రహ్మాండ్ర డేజ్ లేదా వెళ్ళిపోయారు లిసిపోయినాడలే ఆయన సుబ్బయ్య అలిసిపోయినాడు రా ఇంకా ఇంకా రాత్రి ఇంకా ఆయన తిరగాల్సిందేదే కాదులే ఇంకా వెళ్ళి ఇట్లా ఇవి ఇవేం కరెంటు పెట్టలేదు ఇంక అవసరం లేదన్న మార్చుకోవచ్చా ఇప్పటికి మొత్తం గేటే మార్చాలా ఉండవే

కరెక్టే ఇప్పుడు వీళ్ళు ఈ కాలం మీడి పంపించకుండా ఓన్లీ నదే మీడి పంపించాలని అంటేనే నిన్న పోయి ఖర్చు పెట్టి మనం పని చేసినాం ఇప్పుడు ఇప్పుడు అది సెట్ అయింది కాబట్టి మనకేం ఇబ్బంది లేదు కదా మళ్ళీ వీళ్ళకి ఇంకా నీళ్ళు ఇంకుతాయంటున్నాడు ఎవరికి పెద్దరేటోళ్ళు అది దీనివల్ల వాళ్ళకేం కాదు చెప్తాడు ఎనాల్ కాదు మన కట్టకే గ్రూటింగ్ పెడతాం అన్నారు లేదు ప్రెజర్ విల్ రిలీఫ్ కలిసి కడితే సాల్వ్ అవుతుంది అన్నమాట కానీ అయిపోయింది సార్ అది కూడా వచ్చింది సార్ తర్వాత ప్రాబ్లం వచ్చి జియో మొత్తం ఎంటైర్ విలేజ్ తీసుకోండి అని జియో వచ్చింది సార్ ఆ జియో తర్వాత సర్వే చేయడానికి వెళ్తే మొత్తం అవసర సామర్థ్యంలో డబుల్ చేసేసారు సార్ మొత్తం ఎంటైర్ విలేజ్ కొత్తవన్నీ కట్టేసినారు కదా సార్ ఓన్ బిజినెస్ అయ్యి యాడ్కి ఎట్లా పోతున్నావు అందరూ ఇట్లా పోతా అంటే ఏనా బయలుదేరుతా చదిస్తా